నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. చూడండి, మేమైతే పొద్దున్న లేచి ఇట్లా పెండ సాన్పి చల్లుకున్నా. 5 గంటలకు లేచిన, 5 గంటలకు లేచి మొత్తం చల్లుకొని ఇట్లా కలర్స్ వేసుకున్నాం. ఇట్లా కొత్త సంవత్సరం కదా, మన సాంప్రదాయం పద్ధతిగా ఇట్లా వేసుకొని, ఇది చూడండి ఇక్కడ తులసమ్మ కాడ కూడా ఇట్లా కలర్స్ వేసుకున్నా. వేసి స్నానం చేసిన. ఇప్పుడు కడపని ఊదించుకుంటున్నా. వాకిట్లా తులసమ్మ కాడ కలర్స్ ముగ్గులు అన్నీ వేసుకున్నా కదా, ఇప్పుడు కడపని పూజించుకుందామని వచ్చిన. ఇగో మేము పూజకు ముందే మా సార్ అయితే దూరణం అయితే కట్టేసిండు, పూలు కట్టేది ఉంది. ఫస్ట్ కడపకు బొట్లు పెట్టుకుంటా, పసుపు రాసుకుంటా అన్నట్లు. ఫస్ట్ ముగ్గు అవన్నీ ఉన్నా కూడా నేనైతే ఇట్లా వేసుకుంటా, నాకు ఇష్టం ఇట్లా వేసుకోవడము. మొత్తం నిండుగా పసుపు రాసుకోవాలి ఇలా. మేమైతే ఈరోజు కొంచెం లేట్ అయింది, 4 గంటలకు లేదాం అనుకున్నా కానీ 5 అయింది. ఇక ఇప్పుడు 7:30 అవుతుంది. బయటి పనులు అన్నీ అయిపోయినాయి, వంట స్టార్ట్ చేయాలి. ఇంకా ఎంత లేట్ అవుతుందో, సంతోష్ కూడా ఎంత సతాయిస్తాడో చూడాలి. ఇక సంతోష్ అయితే పండుకున్నాడు, లేవలేడు. ఇంకా వాళ్ళ నాన్న ఉంటాడు కదా, ఇక అన్నీ వాళ్ళ నాన్న చూసుకుంటాడు అన్నట్లు. ఆయనకు స్నానము అవన్నీ. ఇక చూడండి ఇట్లా నిండుగా పెట్టుకున్నాం కదా. ఇక కుంకుమ, ఇది బియ్యం పిండి ఇట్లా పెట్టుకుంటాను నేను. శుక్రవారం సోమవారం కూడా ఇట్లా చేసుకుంటాను నేను. ఆ సంతోష్కి ఇష్టం ఉండదండి బొట్లు పెట్టడం, ఎందుకంటే ఆయన పోతుంటే కాలు కంటుతుందని వద్దంటాడు. కాకపోతే వారం వారం పెట్టుకోవాలని నాకు అనిపిస్తుంది అని పెట్టుకుంటా. ఎండిపోతుంది. పసుపుతో కూడా పెట్టుకోవచ్చు, కానీ పసుపు కలరే ఉంది కాబట్టి కనిపించదని నేను ఇట్లా పెట్టుకుంటా ఇట్లా. అందుకే ముగ్గు పిండితో పెట్టుకుంటున్నా.
ఇది ముగ్గు పిండి కదా, కరెక్ట్ పడదు. కాకపోతే కడప మీద మనం వాకిట్లో వేసేది వేయద్దు కదా, అందుకోసమని ఇట్లా వేసుకుంటున్నా. ఏదైనా మనకు తెలిసి తప్పు చేయొద్దు కదా, అట్లా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ మాత్రం నేను ముగ్గు పిండితోనే వేసుకుంటా, వాకిట్లో వేసే ముగ్గుతోనే. మనం ఇట్లా వేసుకొని తోరణాలు కట్టుకొని పువ్వులు కట్టుకుంటే అసలు ఎంత బాగుంటుందో, అసలు మంచిగా అనిపిస్తుంది మాకైతే. నాకైతే చాలా ఇష్టం పండుగలకు అట్లా వేసుకోవడము, ఇట్లా ముగ్గులు వేసుకోవడము, తోరణాలు కట్టుకోవడము, పువ్వులు కట్టుకోవడము, ఇంటి ముందర కలర్స్ వేసుకోవడము, అవన్నీ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. పండుగ చేసుకున్నామా తిన్నామా అని కాదు, ఇట్లా కనిపించడానికి ఇట్లా ఉంటే నాకు ఇష్టం అన్నట్లు. మనం తిన్నది ఎవరు చూస్తారు, ఇట్లా చేసుకున్నామంటే అసలు మనశ్శాంతి చాలా బాగుంటుంది. మా ఇంటి ముందర కూడా మొత్తం పచ్చడి వాతావరణం చాలా బాగుంటుంది, అంతా చెట్లు పూలు అన్నీ బాగుంటుంది. అందుకే రోజు పెండ చల్లుకొని ముగ్గులు వేసుకుంటాము ఇట్లా. మా సంతోష్ అయితే బాగా నిద్రపోయిండు. ఇక చూడండి ఇట్లా వేసుకున్నా కదా, పూలు కట్టడం మాత్రం ఉంది. ఈ పూలు కూడా కట్టుకుంటాము, తీసుకురా పూలు. చూడండి ముగ్గులు వేసుకోవడం అవన్నీ అయిపోయినాయి కదా. ఇంకా తోరణం కూడా కట్టేసి మా సారు. ఇంకా పూలు కడుతున్నాం ఇప్పుడు. రాత్రే కుచ్చి పెట్టుకున్నా ఇట్లా, ఇప్పుడు లేట్ అవుతుందని. ఇక ఈ పనులు అయిపోయినాయంటే వంట పనికి పోతే వంట స్టార్ట్ చేయాలి. ఇంకా బయట పనులు అన్నీ అయిపోయినాయి ఇప్పుడైతే. కొంచెం సరేనండి, బయటి పనులు అన్నీ అయిపోయినాయి. ఇక వంట స్టార్ట్ చేస్తా పోయి. ఇక చూడండి బయటి పనులు అయిపోయినాక ఇంట్లోకి వచ్చినా కదా. ఇక పప్పుకైతే నీళ్ళు పెట్టేసిన, ఎసరు పెట్టేసిన. పప్పు ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నా. చూడండి పప్పు వేస్తున్నా. ఇంకా పప్పు ఉడుకుతుంటే అన్ని పనులు చేసుకోవచ్చు కదా. ఇక ఇక్కడ పప్పు వేసినామంటే మనం వేరే పనులన్నీ చేసుకోవచ్చు అని ఇట్లా వేస్తాను నేను. ఇంకా తొందర తొందర అవుతుంది అన్నట్లు, మళ్ళీ లేట్ అవుతుంది. అందుకే స్నానం చేసి ఫస్ట్ ఈ పనులు స్టార్ట్ చేసుకున్నామంటే అక్కడ పప్పు ఉడుకుతుంటే అన్ని పనులు చేసుకోవచ్చు. ఇక్కడ నీళ్ళు పెట్టేసి కూడా పిండి తడుపుకున్నా.
ఈరోజు పండుగ కదా, కొంచెం పిండి వంటలు కూడా ఎక్కువ ఉంటాయి కదా, అవి ఇవి చేసుకుని మా వాళ్ళు అయితే చెప్తుంటారు ఎక్కువ చేయాలి కొంచెం అవి ఇవి అని. సంతోష్ పనులు ఉన్నాయి, సంతోషం లేపాలి. చూడండి పప్పు అయితే పొయ్యి మీద వేసుకున్నా, ఇది ఉడుకుతుంది. ఇంకా ఇక్కడ చూడండి పిండి అయితే తడిపి పెట్టుకున్నా, ఇంకా పప్పు ఉడుకుతుంటుంది, పిండి నానుతుంటుంది. ఇంకా మిగతా పనులన్నీ చేసుకుంటా ఇప్పుడు. చూడండి కూరడుకుండ, మేమైతే కూరడుకుండ అని అంటాం దీన్ని. ఇగో సున్నం మొత్తం రాసుకున్నా, ఇట్లా సున్నం రాసుకున్నాక ఇక్కడ కొంచెం నూనె అంటించుకొని పసుపు బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకుంటా. ఇప్పుడు ఇంకా కూరడుకుండ పూజించుకున్నాక మళ్ళీ దేవుని దగ్గరికి పోయి ఫోటోలు ఆ విగ్రహాలన్నీ కడుక్కోవాలి. ఇక మొత్తం ఇక్కడ ఈ పనులు అవుతుంటాయి, అక్కడ ఆ పనులు అవుతుంటాయి అని ఇప్పుడు ఖాళీ టైం కదా, పప్పు ఉడుకుతుందని ఇట్లా చేసుకుంటాను నేను. ఇట్లా చేసుకుంటే తొందర తొందర అవుతుంది అన్నట్లు మనకు. ఒకటేసారి అన్నీ పెట్టుకుంటే ఇంకా తొందర తొందర కాదు కదా. ఇక్కడ పూదిచ్చి ఇక్కడ పెడతా. ఇక్కడ చూడండి, ఇక్కడ స్టవ్ కింద పెట్టినాం మేము, కిందికి అయింది, పైన పెట్టేది ఉండే కానీ ఇంకా ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టినాము ఇట్లనే. ఇది చూడండి ఇట్లా ఊదించుకున్నాం కదా, ఇందులో కూడా కుంకుమ పసుపు కొన్ని బియ్యం కూడా వేస్తా. చూడండి ఇక్కడ కూడా మొత్తం ఇట్లా తుడుచుకొని ముగ్గు వేసుకున్నా. ఇది ఇట్లా పెట్టుకుంటా. ఇట్లా పెట్టుకొని కొంచెం మామిడి ఆకులు కూడా పెట్టుకుంటా తర్వాత, అప్పుడు ఏడలు పెట్టేటప్పుడు పెడతా. ఇప్పుడైతే కూరడకుండా పూజించడం అయితే అయిపోయింది. ఇక దేవుని గడగేది ఉంది. చూడండి సంతోష్ అయితే ఇప్పుడు లేచిండు, ఇగో బ్రష్ చేసిండు, ఇంకా స్నానం చేపియాలి సంతోష్కి అయితే. మీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. హాయ్ చెప్తున్నాడు, ఇప్పుడే లేచిండు చూడండి. చూడండి సంతోష్ ఇప్పుడు లేచిండు, స్నానం చేసుకొని కూర్చున్నాడు. హాయ్ చెప్పు నాన్న ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. స్నానం చేసి కూర్చున్నాడు. మేమైతే పప్పు ఉడకబెట్టుకున్నాము, మిక్సీకి వేసుకుంటున్నాం పప్పు ఇప్పుడు. ఇక్కడ చూడండి ఫస్ట్ నేను ఏం చేస్తా అంటే కొంచెం సోంపు కొంచెం అల్లం మెత్తగా మిక్సీకి పట్టుకున్నాక పప్పు రుబ్బుకుంటా. ఇట్లా కొంచెం ఇట్లా వేస్తే బాగుంటుందని నాకు మంచిగా అనిపిస్తుంది కదా నాన్న, బాగుంటుందా? సోంపు అల్లం ఇట్లా వేసి మొత్తం కలిపినాక మళ్ళీ మిక్సీకి వేసుకుంటా. ఇంకా బెల్లం కలిపి పెట్టిన, చల్లగా అయింది కొంచెం.
పప్పు మొత్తం మిక్సీకి పట్టుకొని పూర్ణం తయారు చేసుకొని, కొత్త చీర కట్టుకున్నారా నేను? నువ్వు కూడా కొత్త డ్రెస్ వేసుకున్నావు కదా కదా? చెప్పు మీ ఫ్రెండ్స్ చెప్పు, కొత్త టీ షర్ట్ అని చెప్పు. చెప్పు నాన్న, చెప్పు మీ ఫ్రెండ్స్కి చెప్పు, కొత్త అంగి వేసుకున్నా నేను అని చెప్పు. బాగుందా? సరే సరే నాన్న, మనం దెబ్బ పని చేసుకోవాలి, సరేనా? నువ్వు చేయబెట్టకు, నువ్వు ఇదేం కాదు, నేను తీస్తాను, నేను తీస్తాను, నేను తీస్తాను, నువ్వు చేయబెట్టద్దు మళ్ళా. మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? అప్పాలు చేస్తున్నామా? బెల్ల పలావా? ఇష్టమా నీకు? తింటావా? తింటావా నువ్వు? మెత్తగా పట్టుకోవాలి. భక్షాలు అయితే చేసుకుంటున్నాం మేము. చూడండి, పని అయితే మస్తు అవుతుంది. చేసిన పప్పు పులిహోర అవన్నీ చేసిన, లాస్ట్కి భక్షాలు చేసుకుంటున్నాం. కొన్ని చేసుకుంటా ఇప్పుడు, కొన్ని చేసుకున్నాక మళ్ళీ సాయంత్రం చేస్తా. ఇడికే లేట్ అవుతుంది. పచ్చడి చేయాలి ఇంకా. నేనైతే ఇట్లా చేస్తా, మీరు ఎట్లా చేస్తారో కానీ, అంటే ఒకరొకరు ఒక రకంగా చేస్తారు కదా, ఒకలాగా చేస్తారు కదా. ఇంక ఇప్పుడు కూరటి కుండకి పెట్టుకోవాలి, ఇంకా దేవునికి పెట్టుకోవాలి. చూడండి, నేను భక్షాల కవర్ ఇట్లా ఏం తీసుకురాను. ఇవి మన ఇంట్లోకి వస్తాయి కదా, అంటే పిండివి పప్పు ఉంటాయి కదా, అవే కవర్లతో చేస్తుంది చూడండి. ఇట్లా చేయితోనే చేసేస్తా, సపరేట్ అంటే కవర్లు ఇట్లా ఏం తీసుకురాను. ఇట్లా మంచిగా వస్తాయి ఇట్లా కూడా.
ఇది
ఇక చూడండి, సంతోష్ వాళ్ళ నాన్న కూర్చొని పచ్చడి చేస్తుండ్రు. నేను లోపలనేమో భక్షాలు చేస్తున్నా. ఇక మామిడికాయ ముక్కలు వేస్తుండ్రు, కొబ్బరి పుట్నాలు సోంపు అన్నీ వేసిండ్రు. యాపపూత ఇంకొంచెం వేయి. చూడండి యాపపూత ఏం వేసినావు నాన్న? ఏం వేసినావు నువ్వు? వేసినావు కదా, కొన్ని కొన్ని చూడండి సంతోష్ వేసాడంట. కొన్ని వేసిండ్రు, ఫస్ట్ వేసిండ్రు. వేసినావా? పచ్చడి ఎవరు చేసిండ్రు? నువ్వు చేసినావా? చాలు చాలులే చాలులేగా.
బెల్లం వేసినా నాన్న? ఇక్కడ చూడు నాన్న, బెల్లం వేసిండ్రా? వేసిండ్రా? ఎవరు వేసిండ్రు? వాళ్ళు ఇద్దరు కలిసి పచ్చడి చేసిండ్రు. నేను లోపల భక్షాలు చేస్తున్నా. ఇసరాకులు కుట్టుకోవాలి కదా మనం. చూడండి ఇసరాకులు కుట్టుకుంటున్నాం ఇప్పుడు. మర్రి ఆకులు ఇవి. ఈరోజు మర్రి ఆకులనే తినాలి కదా. ఏ పండుగకు తినరు మర్రి ఆకులు, కానీ ఈ పండుగకు మాత్రం మర్రి ఆకులనే తింటాం కదా, అందుకోసం మర్రి ఆకులతోని మేము ఇసరాకులు కుట్టుకుంటున్నాము కదా నాన్న. నువ్వు తింటావు కదా? అవును. ఫ్రెండ్స్కి చెప్పు, తిన్నరా అడుగు, మీరు అయ్యింది అడుగు, మీరు తిన్నరా అడుగు. మేము మా పని అయితే కాలేదు ఇంకా. ఇగో ఇట్లా బాగుందా నాన్న? చూపి ఫ్రెండ్స్ చూపి, మీరు కూడా ఇట్లా కుట్టుకుంటారా అడుగు. బాగుంది కదా? సరే, చినిగిపోతుంది చినిగిపోతుంది. ఇక్కడ పెట్టు, ఇంకిన్ని కుడదాము. ఇంకిన్ని కూడా ఇట్లనే కుట్టుకుంటా నేను.
అమ్మా.
ఇస్తావా? సరే నువ్వు నాన్న, చినిగిపోయిందమ్మా ఇది. బాగుందిలే ఉండండి. ఇస్తావా నువ్వు? సరే. చూడండి సంతోషం ఎంత సంతోషంగా ఉంది చూడండి, పనులు చేస్తున్నాడు కదా నాన్న. బాగుందా? పండుగ బాగుంది కదా. ఇంకా ఇక్కడ మళ్ళీ కూర్చో, ఇక్కడ మళ్ళీ కూర్చొని మొత్తం అంది నాకు నువ్వు. టైం అయితే 11 అయింది, కొంచెం సేపు అయితే అయిపోతుంది.
అమ్మా. అమ్మా.
నాన్న ఏమైంది? కూరలు వేసిందా? ఎందుకు లేచుకున్నావు ఇట్లా నువ్వు? నేను పని లేదని మళ్ళీ పని పెడతావా నువ్వు నాకు? కూర్చున్నతో పని పెడతావు నాకైతే. నెయిల్ కట్టర్ తీసుకొచ్చి తీస్తావు, కొంచెం ఆగు, కొంచెం ఆగు, తీస్తావు తీస్తావు. ఇంకా కొంచెం వంట పని ఉంది, అది చేసుకోవాలి. సిరాకులు అయితే మళ్ళీ వచ్చి కుడతా. ఇంకా ఆగు నాన్న, వస్తా ఉండు, వస్తా ఉండు, వస్తా ఉన్నాను. అట్లా చేయకు, నన్ను పని చేసుకొని నాని. అరే ఆడుకుంటున్నావు ఏమ్రా నువ్వు? నాని ఊకో, నేను పని చేసుకోవాలా, లేట్ అవుతుంది. ఏ చూడు, పని చేయమంటే ఆట పెట్టినావు నువ్వైతే. సంతోష్ చూడండి ఎట్లా ఆడుతున్నాడు. మస్తు జోక్ చేసావు నాన్న నువ్వైతే కదా. వద్దు వద్దు, గమ్ము ఉండు. నాకు ఆకులేమంటే నువ్వు ఆడుకుంటున్నావు. మీ ఫ్రెండ్స్కి చెప్పాలనా? చూడండి భక్షాలు అయితే చేసి పక్కకి పెట్టిన, ఇంకా బజ్జీలు వేసుకుంటున్నాం. ఇట్లా మిరపకాయ బజ్జీలు, పులిహోర చేసిన, పప్పు చారు అన్నీ చేసి పక్కకి పెట్టిన. లాస్ట్ ఇక బజ్జీలు వేసుకుంటున్నా. ఇవి వేసుకున్నంటే అయిపోతుంది ఇక పని అంతా.
ఇవి వేసుకొని ఇంకా ఏడలు పెట్టుకుంటా. పండుగ నాడు మా వాళ్ళు బజ్జీలు కావాలంటారు వాళ్ళు కంపల్సరీ. బజ్జీలు పులిహోర అడుగుతారు. చూడండి మా సార్ అయితే ఏడలు పెట్టిండు దేవుని కాడ. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మన ఇంటి దేవునికి ఇట్లా పెట్టుకుంటాం కదా, మా పద్ధతులు అయితే ఇట్లా పెడతాం మేము. భక్షాలు, అన్నము, పప్పు అన్నీ, పచ్చడి డొప్పలో పోసి పెట్టినాం చూడండి. మేము ఇట్లా పెట్టుకుంటాము. ఇంకా ఇక్కడ ఎల్లమ్మ తల్లికి మా ఇంటి దేవత ఇగో ఇక్కడ ఇట్లా పెట్టుకుంటాం మేము. కూరడకుండా పూజించుకొని ఇక్కడ దీపాలు ముట్టించుకొని వేపాకు మామిడాకు అన్నీ పెట్టుకొని ఇక్కడ కూడా ఎడలు పెట్టుకుంటాము. ఈ పండుగకు మాత్రం కంపల్సరీ మేము మా ఇంటి దేవత ఎల్లమ్మ తల్లికి మాత్రం కంపల్సరీ పెట్టుకుంటాం ఇట్లా. చూడండి సంతోష్ అయితే దేవునికి మొక్కుతున్నాడు. మొక్కుతున్నావా నాన్న? మొక్కు మొక్కు మొక్కు. మొక్కినావా? ఆడ ఆజాజకు మొక్కవా? కింద ఉన్నది దేవత, ఆడ సంతోష్ కూర్చొని మొక్కుతున్నాడు చూడండి. దానన్న మెల్లగరా ఆడ కూర్చో ఇంకా తిందువు. మా పూజ అయితే అయిపోయింది. ఇంకా దీన్ని కూర్చున్నాము, తింటున్నాము. చూడండి అరటాకు తెచ్చుకొని అరటాకు వేసుకొని కూర్చున్నాము. తినిపిస్తానా నీకు? తినిపిస్తున్నా? ఏంది చూడండి పులిహోర, మిర్చీలు, పప్పు, అన్నము.
అన్నం కావాలంటున్నా.
ఏంది ఏంది వద్దా?
అన్నం కావాలా?
ఇది తినిపియాలనా?
పెట్టు.
అన్నం తినిపియాలనా? సరే, పులిహోర తినిపియాలని సంతోష్కి. మామిడికాయ పులిహోర, మామిడికాయ పప్పు, అన్నీ మామిడికాయతో స్పెషల్ ఈరోజు కదా నాన్న. ఎట్లుందన్నా పులిహోర? ఎట్లుంది? సూపర్ ఉందా?
ఉమ్.
మీ ఫ్రెండ్స్ని అడుగు, మీరు తిన్నారా అడుగు, మీరు తిన్నారా అడుగు, హాయ్ చెప్పి అడుగు.
ఉమ్. ఉమ్.
లేకుంటే ఫస్ట్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అక్కడ అడుగు అడుగు అడుగు. తిన్నారా మీరు?
ఉమ్.
మేమైతే తింటున్నాము. హాయ్ చెప్తున్నావా?
ఉమ్. ఉమ్.
నేను తినిపిస్తున్నా సంతోష్కి అయితే ఈరోజు పులిహోర తినిపిస్తున్నా కదా నాన్న.
ఉమ్. ఉమ్.
బాగుందా?
ఉమ్.
ఈ ఉగాది పండుగ అయితే మేమైతే చాలా సంతోషంగా జరుపుకున్నాము. మా సంతోష్ కూడా చాలా మంచిగా ఉన్నాడు. మాకైతే చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా ఎట్లా జరుపుకుంటున్నారో కామెంట్లు చేయండి. మాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది ఈ ఉగాది సందర్భంగా.